Hello అండి, welcome back to our channel home made by RN's kitchen. నేను మీ లీలారాణి అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అనగానే మనందరికీ గుర్తొచ్చేది vadapappu panakam కదండి. ఈ vadapappu panakam కోసం అయితే చిన్నప్పుడు ఎక్కడ కళ్యాణం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మరీ తెచ్చుకుని ఈ ప్రసాదాన్ని తీసుకునేవాళ్ళం అనమాట. అయితే ఈ vadapappu పానకాన్ని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా తయారు చేసుకుంటారు. ఈ vadapappu పానకానికి శ్రీరాముడికి బెల్లం అంటే ఎక్కువ ఇష్టమని ఎక్కువ panakam చేస్తారట. అలాగే vadapappu కూడా మనకి చలువ చేస్తుందని కూడా చేస్తారని మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. సో మరి మేము ఈ vadapappu పానకాన్ని ఎలా తయారు చేసుకుంటాం, అలాగే నేను ఎలా తయారు చేసి దేవుడికి ప్రసాదంగా పెట్టాను అనేదాన్ని మీకు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మరి మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని దేవుడికి ప్రసాదంగా అయితే పెట్టేసేయండి. అయితే ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం వడపప్పుని ఎలా తయారు చేసుకోవాలో చెప్పేస్తాను. దీనికి పెసరపప్పు అండి, సాయి పెసరపప్పు అంటాం. అంటే దీనిపైన పొట్టు లేకుండా పప్పు ఉంటుంది కదా, అలాగే పొట్టు పప్పు కూడా మనం వాడుకోవచ్చు. నేనైతే ఈ పొట్టు లేని పప్పును మాత్రం తీసుకున్నాను. దీన్ని ఒక 2 గంటలు నానబెడితే సరిపోతుంది. ఈ 2 గంటలు నానబెట్టేసిన తర్వాత దీనిలో నీళ్ళు మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే దీంట్లో కొన్ని కొబ్బరి పలుకులు, అలాగే కొన్ని మామిడి ముక్కలు, కారం కోసం 1 లేదా 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. కొంచెం స్వీట్ కోసం నేను కొద్దిగా బెల్లం వేసుకున్నానండి. ఇది బెల్లం మీకు అవసరం లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే సాల్ట్, కొంచెం టేస్ట్కి సాల్ట్ వేసేసుకొని ఒకసారి దీన్ని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కొంతమంది అయితే ఈ బెల్లం కానీ కొబ్బరి కానీ లేకుండా ఓన్లీ ప్లెయిన్ పప్పు కూడా పెడతారండి. అలా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మేము ఇలా తయారు చేసుకుంటామన్నమాట. ఫైనల్గా దీనిలోకి అరటి పండును కూడా నేను ప్రసాదంలోకి వేసేస్తాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ప్రసాదాన్ని అయితే నేను దేవుడికి పెట్టేస్తానండి. ఇప్పుడు మనకి ప్రసాదం పెట్టడానికి రెడీగా vadapappu అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనం panakam ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. ఈ పానకానికి నేను బెల్లం అయితే తురుముకొని పక్కన ఉంచుకున్నానండి. ఒక గిన్నె తీసుకొని తురుముకున్న బెల్లాన్ని, అంటే మనం ఎలా panakam ఎంత కావాలో దాన్ని బట్టి తీపి ఎక్కువ కొంతమంది ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు కదా, దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. అయితే దీనిలోకి ముందుగా మిరియాలు, శొంఠి, యాలకులు మనము ఈ మూడింటిని వేసుకుంటే ఈ panakam అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ మూడింటిని మనం బాగా మెత్తగా దంచేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వచ్చేలాగా వేసుకోండి. panakam ఎక్కువ చేసుకోవాలనుకుంటే కూడా ఇవి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని నీళ్ళు పోసేసుకొని ఈ బెల్లాన్ని మొత్తం కరిగే వరకు మనం ఒకసారి కలుపుకుంటే బెల్లం కరిగిపోతుందండి. అయితే ఇది ఇలా ఒక 1 అవర్ అయిన తర్వాత మాత్రమే మనము తాగడానికి రెడీ అవుతుంది. ప్రసాదానికైతే మనం ఇలా పెట్టేసేయచ్చు. ఇలా ప్రసాదం ఇప్పుడు panakam అయితే రెడీ అయిపోయిందండి. మనకి vadapappu రెడీ అయిపోయింది, అలాగే panakam కూడా రెడీ అయిపోయింది కదా. దీన్ని నేను దేవుడి దగ్గర పెట్టడానికి రెడీ చేసేసుకున్నాను. మరి మీరు కూడా ఒకసారి ఈ పానకాన్ని అలాగే ఈ vadapappu ప్రసాదాన్ని దేవుడికి ప్రసాదంగా చేసి పెట్టండి. అలాగే ఆ శ్రీరాముడి సీతమ్మ వారి కటాక్షం మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you.